తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
Telugu చిత్ర పరిశ్రమలో ఇప్పుడు hero raj tarun వ్యవహారం పెద్ద చర్చనీయాంశమైంది. తనతో పదకొండేళ్లు రిలేషన్లో ఉండి మరో అమ్మాయి మోజులో పడి ఇప్పుడు తనను దూరం పెడుతున్నాడని lavanya అనే యువతి హైదరాబాద్ నార్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తాను గర్భం దాల్చడంతో రాజ్ తరుణ్ తనకు అబార్షన్ చేయించాడని సంచలన వ్యాఖ్యలు చేసింది. దీనికి సంబంధించిన మెడికల్ రిపోర్టులు, నూట డెబ్బై ఫోటోలను ఆమె పోలీసులకు అందజేశారు. రాజ్ తరుణ్తో రిలేషన్లో ఉన్న హీరోయిన్ మాల్వీ మల్హోత్రా ఆమె తమ్ముడు తనను బెదిరిస్తున్నారని ఆరోపించింది. lavanya ఆరోపణలు ఆమె సమర్పించిన ప్రాథమిక సాక్ష్యాల ఆధారంగా రాజ్ తరుణ్ పై four twenty, four ninety three, five nought six కింద కేసు నమోదైందని న్యాయవాది కళ్యాణ్ దిలీప్ సుంకర చెప్పారు. ఈ పరిణామాలు చూస్తుంటే కేసు బలంగానే ఉందని, రాజ్ తరుణ్ చుట్టూ ఉచ్చు బిగిసినట్లేనని నిపుణులు అంటున్నారు. తాను చేసిన ఆరోపణలకు తగిన విధంగా సాక్ష్యాలను అందజేయగలిగితే రాజ్ తరుణ్ కి శిక్ష పడే అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయని చెబుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రముఖ న్యాయవాది సుంకర నరేష్ రాజ్ తరుణ్ కేసులో నేరం రుజువైతే ఆయనకు పడే శిక్ష గురించి వివరించారు. సెక్షన్ ఫోర్ నైన్టీ త్రీ ప్రకారం ఎవరైనా ఒక అబ్బాయి ఒక అమ్మాయిని మోసం చేసి పెళ్లి కాకుండానే మన ఇద్దరికీ పెళ్ళయింది, నువ్వు నా భార్యవే అని నమ్మించి ఆమెతో కలిసి లైంగిక చర్యలో పాల్గొంటే మోసం చేసినందుకు, లైంగిక చర్యలో పాల్గొన్నందుకు అభియోగాలు మోపుతారని తెలిపారు. దీని కింద పదేళ్ల జైలు శిక్ష పడుతుందని నరేష్ చెప్పారు. సెక్షన్ ఫోర్ ట్వంటీ ప్రకారం మోసం చేసినందుకు ఏడేళ్లు, సెక్షన్ ఫైవ్ not six ప్రకారం బెదిరింపులకు పాల్పడినందుకు నేర తీవ్రతను బట్టి ఆరు నెలల నుంచి ఏడాది పాటు జైలు శిక్ష పడుతుందని తెలిపారు. అయితే ఈ కేసులో కొన్ని టెక్నికల్ అంశాలు గందరగోళానికి గురిచేస్తున్నాయని నరేష్ చెప్పారు. రాజ్ తరుణ్తో పద్నాలుగేళ్ల క్రితమే పెళ్లయిందని, అప్పటి నుంచి మేం కలిసే ఉంటున్నామని lavanya ఆరోపిస్తున్నారని తెలిపారు. పెళ్లి అయినప్పుడు భార్యాభర్తలిద్దరూ కలిసి కాపురం చేయొచ్చని, అలాంటప్పుడు ఫోర్ నైన్టీ త్రీ సెక్షన్ ఎలా వర్తిస్తుందని లాయర్ నరేష్ ప్రశ్నించారు. అంటే పెళ్లి అబద్ధమా లేక పెళ్లి చేసుకుంటానని నమ్మించి లైంగిక చర్యలో పాల్గొనడం అబద్ధమా అని ఆయన వ్యాఖ్యానించారు. దీనిని బట్టి lavanya చేసిన ఫిర్యాదులోనే క్లారిటీ లేదన్నారు. అబార్షన్ వ్యవహారానికి వస్తే దీనికి సంబంధించిన ఆధారాలను పోలీసులకు సమర్పించానని lavanya అంటున్నారని నరేష్ తెలిపారు. అలాంటప్పుడు I P C section three one four ప్రకారం పదేళ్ల జైలు శిక్ష పడుతుందని, మరి ఎఫ్ఐఆర్లో ఆ సెక్షన్ కింద కేసు నమోదు ఎందుకు చేయలేదని ఆయన ప్రశ్నించారు. అంటే అబార్షన్ జరగలేదా? ఒకవేళ జరిగినా lavanya తనకు తాను స్వచ్ఛందంగా చేయించుకున్నారా? రాజ్ తరుణ్ బలవంతంగా చేయించి ఉంటే అప్పుడే కంప్లైంట్ ఎందుకు ఇవ్వలేదు? ఒకవేళ ఇచ్చినా పోలీసులు త్రీ వన్ ఫోర్ సెక్షన్ కింద కేసు నమోదు చేయలేదా అని లాయర్ నరేష్ ప్రశ్నించారు. అయితే ఇంత జరుగుతున్నా కేసులు నమోదైనా రాజ్ తరుణ్ ని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయలేదన్న ప్రశ్నకు లాయర్ నరేష్ స్పందించారు. సెక్షన్ ఫోర్ నైన్టీ త్రీ కింద కేసు నమోదైనప్పుడు రాజ్ తరుణ్ ని అరెస్ట్ చేయాలనుకున్నారు. ఇంకా అది జరగలేదంటే రాజ్ తరుణ్ కోర్టును ఆశ్రయించి ముందస్తు బెయిల్ ఏమైనా తెచ్చుకున్నారా, లేదంటే న్యాయస్థానం నుంచి ప్రత్యేక ఆదేశాలు తెచ్చుకున్నారా అని నరేష్ అభిప్రాయపడ్డారు. లేని పక్షంలో సదరు పోలీస్ అధికారులను ఏమైనా మేనేజ్ చేశారా, లేక ఫిర్యాదుదారు అరెస్టు వద్దు మేం మాట్లాడుకుంటామని అన్నారా అన్న అంశాలు పరిగణలోనికి తీసుకోవాల్సి ఉందన్నారు. అయితే ట్విస్టుల మీద ట్విస్టులతో రాజ్ తరుణ్ కేసు సాగిపోతుండడంతో ఏం జరుగుతుందోనని సోషల్ మీడియాలో చర్చ జరుగుతోంది.